హాయ్ హలో నమస్తే friends, welcome back to my channel Krupa home. నా పేరు భాను. ఈరోజు ఈ గార్డెన్ అంతా క్లీన్ చేయడానికి వచ్చాను. ఫస్ట్ పెట్టాను కదా, ఇది సెకండ్ పార్ట్ అనమాట.
పక్క నుంచి క్లీనింగ్ జరుగుతూనే ఉంది. అవసరం లేని కాగితాలు, చెత్త అంతా ఓ పక్క నుంచి మంట పెట్టేస్తున్నాను అనమాట. ఒక్క నాలుగు రోజుల్లో ఇదంతా మొత్తం ఎలా ఉంటుందంటే సూపర్గా తయారు చేస్తాం దీన్ని. అంటే ఎందుకేసినా తెలుసండి, ఆ పొగ ఎలా వస్తుంటే నన్ను దోమలు కుట్టకుండా ఉంటాయని సేఫ్టీగా వేసుకున్నాను అనమాట మంట. అలాగే చెత్త కూడా వెళ్ళిపోద్ది కాబట్టి చేస్తూ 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 ఉన్నాను. ఈ ఖర్జూరం చెట్టు ఈ పక్క వరకు అయితే అంతా కోసేసాను. ఇంకా ఆ పక్కకంతా చాలా ఉంది కొయ్యాలి. కోసిన వండలన్నీ ఇందులో పడేస్తున్నాను, కాలిపోతే మళ్ళీ ముళ్ళు గుచ్చుకుంటాయి కదా ఎవరికైనా, అందుకనేసి మంట వేసేస్తున్నాను అనమాట. చూస్తున్నారు కదా పొగ ఎలా వస్తుందో నా సేఫ్టీకి. ఇలా కోసుకుని ఎలా తింటే ఎలా ఉంటుంది, భలే ఉన్నాయి కదా, సూపర్. కోసి ఎక్కడ ఏముంచుకో, కూర్చుని నించుని పడుకుని మొత్తం కోసి.
యాడ మేడం కుక్క ఉంటుంది, భయపడతాను వచ్చే ఇక్కడ.
మాకేం కుక్కలు
అక్కడ ఉంటుంది మేడం తెల్ల కుక్క.
ఆ చివర ఆ ఈది కుక్కలే.
అది అట్టే వచ్చేస్తుంది, అది అట్టే వచ్చేస్తుంది. అందుకే రాను ఎక్కువ నేను. ఎవరో మనుషులు ఉంటే మాత్రం వస్తాను ఇక్కడికి, లేకపోతే భయపడి.
అవునా? మరి రోజు ఎవరికి వస్తున్నారు?
ఎవరో ఒక మగాయన వస్తానని చెప్పింది మిమ్మల్ని అడిగితే.
ఎవరు?
మీ ఇంట్లో రెంట్కి కదా మేడం,
మా రెంటకు కాదు, మా కోళ్ళ అమ్మాయి.
ఆమె అడిగితే ఎవరో మగాయన వస్తానని చెప్పింది.
ఆ పొద్దున్నే వస్తాడు ఈ కాలనీ ప్రెసిడెంట్ పద్మారావు అని. ఇవాళ రాలేనట్టుంది, అందుకే చెట్టుని పువ్వులు ఉన్నాయి, లేకపోతే ఒక్క పువ్వు కూడా ఉంచడు.
అదే కదా,
కోసేసుకో కోసేసుకో, కర్రీకి మరి కోసేస్తాను చక్కనే.
అయిపోయినా మేడం. అందట్లే కదా అందుకే కర్ర తెచ్చి పెడతాను.
కొయ్యి కొయ్యి. ఎందుకు ఎందుకు పువ్వులు? దేవుడికా లేకపోతే
లేదు మేడం, తలకు రాసుకుని నూనె
నూనె కాసి తలకు రాస్తుందా? అందుకు నా పువ్వులు బాగానే పనిచేస్తున్నాయి అనమాట మీ శ్రావణి మేడంకి. పట్టుకెళ్ళి చెప్పు, రెండు మొక్కలు కొని మనం ఇంకా పెంచుతుందంట అని.
అర్థం బాగా పెంచుతుంది మా మొక్కలు, ఇక నాకే ప్లేస్ లేదని చెప్తుంది. సరే మీరు పెంచుకోండి, అదే కదా మీరు పెంచండి మేడం అంటే ఏడ పెంచాలి చెప్పు అంటుంది.
ఆవిడకి అపార్ట్మెంట్లో ప్లేస్ ఎక్కడిది? నాకు కొనిమ్మని నేను పెంచుతాను, పువ్వులు ఎట్టుకెళ్తుంది.
సరేలే మేడం.
చెప్పు బాను, పువ్వులు మొక్కలు కొనిమ్మందా రెండు మూడు వంద వందర మొక్కలు పువ్వులు రోజు.
ఏమో తెల్ల కుక్క ఉంటుంది మేడం, అది అంటే వస్తుంది వెనక, అందుకే భయపడి రా.
ఇదిగోండి, ఈ చెట్టు దగ్గరికి కట్టడానికి నేను ఈ వేరును ఉపయోగిస్తున్నాను. చూసారు కదా, ఇలా కట్టిన ఏరుతోటి ఇప్పుడు ఇది మనం క్లీన్ చేసుకుందాం. లక్ష్మి గారు మిమ్మల్నే గుర్తు చేసుకుంటున్నాను, పాంగుడ్లు ఏమైనా ఉంటాయేమో భయం వేస్తుంది మిమ్మల్ని తలుచుకుంటూనే.
బాదం చెట్లు ఎక్కడ పడితే అక్కడే వచ్చేస్తున్నాయండి బాబు, కాయలు రాలిపోవడంతో. చూసారా ఎలా కట్టినా. మార్నింగ్ పని మొదలెట్టినప్పుడు ఇవి మొగ్గల్లా ఉన్నాయి, ఇప్పుడు పువ్వులన్నీ ఇడిసిపోయినాయి చూడండి ఎంత బాగా ఇడిచినాయో. ఇంతవరకు క్లీన్ చేశాను. ఇంకా ఇదంతా క్లీన్ చేసాను, నీట్గా అయింది చూసారు. ఇప్పుడు చెట్టు మొత్తం ఆకులన్నీ తీసేసి ఇక్కడ ఇంత కుప్ప వచ్చింది. ఇదంతా ఏం చేయాలి, సంచిలోకి ఎత్తాలా లేకపోతే ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు. కాల్చేద్దామంటే ఈ మొక్కలన్నిటికి పొగలిపోయి మొక్కలు వాడిపోతాయి, చూడాలి. ఇంకా ఇక్కడ కుప్ప వచ్చింది, ఇదైతే మాత్రం ఇంకా బస్తాలకు సగం ఎత్తాను, ఉన్నది ఎత్తేస్తాను. ఇక్కడ వరకు ఇలా క్లీన్ అయింది. రోజు కొంచెం కొంచెం క్లీన్ చేసుకుంటా, ఎత్తుకుంటా, తీసుకుంటా, పెట్టుకుంటా ఉండాలి. మొత్తానికి దీన్ని అయితే మనం శుభ్రం చేయాలి. పైనుంచి ఒక్క స్పైడర్ ప్లాంట్ చిన్న మొక్క పడిందండి. అది మనం ఇంకా ఒప్పిడి చేయకపోవడం, తీయడకపోవడం వల్ల మొత్తం అంతా చెట్లు ఏర్లు వేసేసి పిల్లల పిల్లలు వేసేసి దీనికి మనవళ్ళు కూడా పుట్టించేసింది ఇది. దీన్ని తీసి పారేయాలంటే కష్టం, ఎందులోన్నా పెట్టాలంటే కవర్లు లేవు, ప్లస్ కుండీలు లేవు. దీనికోసం ఒక కుండీ తయారు చేయాలి ఇప్పుడు. చూసారు కదా, ఇలా ఉంటుంది నా పని. ఏదన్నా కొంచెం వదిలేసాము, బతికించాము అంటే ఇలా ఉంటుంది తోట అనమాట. ఇదిగోనండి ఇంతవరకు క్లీన్ చేశాను. ఇప్పుడు ఎలా ఉంది తోట, మొక్కలు ఏమున్నాయి కనబడుతున్నాయి. ఇంక ఈ సన్నజాజి పాదిని పైకి కట్టాలి, పైకి వెళ్ళేలాగా. ఇంకా నెక్స్ట్ రేపు సండే కాబట్టి ఇంకా చివరి వరకు చేస్తాను రేపు. ఇది మాత్రం కిందకి గంటేసి అక్కడికి ఇదంతా కాల్చేయాలి. ఇంకా కొంచెం పెట్రోలు డీజిల్ ఏదో ఒకటి వేసేసి, లేకపోతే ఇదంతా ఎండి చేసే వరకంటే కష్టంగా ఉంటుంది. చూడాలి, లేకపోతే ఆ చివరికి లాగేసి అక్కడ కుప్పన్న పెట్టాలి. ఇంకా ముద్దులు ఉన్నాయి చూసారా, ఆ ముద్దుల్ని ఎలా తొలగించాలో అర్థం కావట్లేదు. అవి కొంచెం తొలగితే యాప చెట్లు మంచి కర్ర, కానీ ఎవరన్నా తీసుకున్నా బాగుండు మంచిగానే. కొట్టేసి పడేసిపోయారు అలాగ గవర్నమెంట్ వాళ్ళు. నా యాప చెట్లు అన్నీ పెద్ద పెద్ద యాప చెట్లు, అంటే నేను వేసినవి కాదు, అవి అక్కడ మొలిసినవే గవర్నమెంట్ వాళ్ళు ఇవి రైల్వే స్థలంలో. అలా అయిపోయింది. ఏం చేద్దాం, తప్పదు, చూడాలి. కుండా అయింది. నేను పైకి వెళ్ళి స్నానం చేసి షాప్కి వెళ్ళాలి కదా. ఈ రోజుకి పొద్దున్న నుంచి మొదలెడితే ఇంకా అక్కడి నుంచి ఈ కొంచెం ముక్క క్లీన్ అయిందండి. తోట పని అంటే మామూలుగా ఉండదు, పులుసు గారిపోయింది కొంచెం ముక్క చేయడానికి. Okay bye.